Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అక్కా చెల్లెలు ఇద్దరూ కూడా ఎవరి భర్తను వాళ్ళు మోచేతితో పొట్టలో గుద్ది, చాలు చాలు మీ వేషాలు మాకు తెలుసు, ముందు ఎవరిని పిలవాలి ఏంటి అవన్నీ కూడా లిస్ట్ ప్రిపేర్ చేసుకుందాం, ఇంకా వాళ్ళ తరపున ఎవరైనా ఉన్నారేమో అని శ్రీధర్ వాళ్ళకు కూడా ఫోన్ చేసి అవన్నీ కనుక్కొని క్లియర్ చేసుకుందాం, మీ సరదాలు వేషాలు ఇవన్నీ తర్వాత అని అంటారు. ఇక నలుగురు కూడా ఆ మాటల్లో పడిపోతారు. వాళ్ళతో జగతి, జగదీష్, అఖిల, యోగి, అన్నపూర్ణ, నరేష్ ఆరుగురు కూడా రావటంతో ఇక వాళ్ళ పెళ్లి మాటలకి అంతమే ఉండదు. సాత్విక్ దుర్గకి అన్ని టెస్టులు చేస్తూ ఉంటాడు. శ్రీధర్ సాత్విక్ ఏం సమాధానం చెప్తాడా అని ఈగర్గా వెయిట్ చేస్తూ తన భార్య త్వరగా కోలుకోవాలి అని మనసులోనే దేవుడిని కోరుకుంటున్నాడు. భార్గవి శ్రీధర్ పక్కన కూర్చొని, మీరేమీ కంగారు పడకండి మామయ్య, అన్నయ్య ఖచ్చితంగా మనకి ఇప్పుడు గుడ్ న్యూసే చెప్తాడు అని అన్నది. సాత్విక్ టెస్ట్లన్నీ చేసి, మామయ్య అత్తయ్య హెల్దీగానే ఉన్నారు, అత్తయ్యకు వచ్చిన ఎటువంటి ప్రాబ్లం లేదు, కాకపోతే ఎందుకు కోలుకోవటం లేదు అనేది మాత్రం అర్థం కావటం లేదు, ఏదైనా మిరాకిల్ జరగాలి, అప్పుడే అత్తయ్య కోలుకుంటుంది ఏమో అని అన్నాడు. తనలో చేంజ్ అనేది మనకు అర్థమయ్యింది కదా, త్వరలోనే కోలుకుంటారు అని అన్నాడు సాత్విక్. శ్రీధర్ అప్పటి వరకు చిన్న ఆశతో ఉన్నవాడు సాత్విక్ మాట విని డల్ అయిపోతాడు. ఇదే మాట నువ్వు డాక్టర్ అయిన దగ్గర నుంచి చెప్తూనే ఉన్నావురా, నేను వింటూనే ఉన్నాను, కానీ మీ అత్తయ్యలో మాత్రం ఎటువంటి మార్పు వచ్చింది లేదు, నేను చూసింది లేదు. అన్నయ్య నువ్వేమీ దిగులు పడకు, ఖచ్చితంగా వదిన కోలుకుంటుంది అని స్వరూప అన్నది. సరేలేమ్మా, మీ వదిన గురించి నా మనసులో ఉండే బాధ ఎప్పటికీ అలానే ఉంటుందిలే, తను కోలుకునే వరకు ఈ బాధ నాకు తప్పదు, నా వల్ల మీరు బాధపడకండి, పదండి అంటూ అందరూ కూడా రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తారు. శ్రీధర్ బాధ చూస్తూ ఉంటే అక్కడ ఉన్న నలుగురికి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. శ్రీధర్ ఇంట్లో ఉంటే అలానే ఆలోచిస్తూ ఉంటాడు అని, మామయ్య మీరు కూడా నాతో పాటు ఈరోజు ఆఫీస్కి రండి, నాకు కాస్త మీ హెల్ప్ కావాలి అని ఆఫీస్కి రమ్మని పిలిచింది భార్గవి. ఇప్పుడు ఆఫీస్ అంటే ఇంకో నాలుగు రోజుల్లో మీ అన్నయ్య ఎంగేజ్మెంట్ పెట్టుకొని వాళ్ళ బట్టలు నగలు షాపింగ్కి వెళ్దాం అని నేను మిమ్మల్ని పిలుద్దాం అని అనుకుంటే మీరేంటి హాస్పిటల్ అని ఒకరు, ఒకరేమో వర్క్ ఆఫీసు అని వెళ్ళిపోతానంటున్నారు అని స్వరూప గట్టిగా అరుస్తుంది.
అమ్మా, ఇప్పుడు షాపింగ్ చేసేంత తీరిగా ఓపిక నాకు లేదు. పెళ్ళి అన్నయ్యది కదా, అన్నయ్యను తీసుకొని వెళ్ళు. నా వల్ల అసలు కాదమ్మో ఈ షాపింగ్ అంటూ భార్గవి చేతులెత్తేస్తుంది. అదేంటే మీ అన్నయ్యకు పెళ్ళి అయితే నువ్వు మాత్రం బట్టలు నగలు ఏమీ తీసుకోవా ఏంటి? వాళ్ళు మన అందరినీ కూడా రమ్మని పిలిచారు, ఇప్పుడు మనం వెళ్ళకపోతే బాగోదే, రా ప్లీజ్ అని అన్నది స్వరూప. అబ్బా అమ్మా, ఈరోజు నాకు ఆఫీస్లో అర్జెంట్స్ మీటింగ్ ఉన్నాయమ్మా, నా వల్ల కాదు. ఎంగేజ్మెంట్ రోజు పూర్తిగా నేను ఆఫీస్ వర్క్ అంతా మానేసి ఇంటిలోనే ఉండాలి. అంటే ముందు ఇప్పుడు నేను అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి కదా, కాబట్టి ఇప్పుడు మీరెవ్వరూ కూడా నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని ఒక్క మాటతో తేల్చి చెప్పేసింది భార్గవి. అవన్నీ నేను చూసుకుంటానులేరా, నువ్వు షాపింగ్కి వెళ్ళిరా అని చెప్తారు స్వరాజ్. అబ్బా నాన్న, నేను షాపింగ్కి వెళ్లకుండా తప్పించుకోవాలి అని చెప్తూ ఉంటే మీరేంటి సరే నేను వెళ్తాను రన్ అంటారు. రండి మామయ్య, వీళ్ళంతా ఇంతే అంటూ శ్రీధర్ చేతిని పట్టుకుని బయటకు తీసుకుని వెళ్ళిపోతుంది తన తల్లి మాట వినకుండా భార్గవి. ఏరా నువ్వైనా ఇప్పుడు షాపింగ్కి వస్తావా, లేదు అంటే నాకు పేషెంట్స్ ఉన్నారు నాకు రావటం కుదరదు అంటూ మీ చెల్లిలాగా తప్పించుకుని వెళ్ళిపోతావా అని చేతులు కట్టుకుని సాత్విక్ వైపు కోపంగా చూస్తూ అడుగుతుంది స్వరూప. అమ్మ మీరు షాపింగ్కి వెళ్ళండి, నేను మధ్యలో జాయిన్ అవుతాను, నాకు ఈరోజు ఒక ఆపరేషన్ ఉంది అంటూ సాత్విక్ అక్కడి నుంచి చల్లగా జారుకొని వెళ్ళిపోతాడు. ఏంటో ఈ పిల్లలు, ఈ పిల్లలకే పెళ్లి చేస్తూ ఉంటే వాళ్ళు వాళ్ళ డ్యూటీ అంటూ వెళ్ళిపోతున్నారు. ఇక పెళ్లి షాపింగ్ మనిద్దరం చెయ్యాలా అని స్వరాజ్ వైపు చూస్తూ అడుగుతుంది స్వరూప. స్వరాజ్ నవ్వుతూ, మన పెళ్లి టైంలో మన ఇద్దరం కలిసి ఎలాగూ షాపింగ్ చేయలేదు కదా, మన పిల్లల పెళ్లికైనా కలిసి షాపింగ్ చేద్దాం పద అంటూ ఆమె చేతిని పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతాడు స్వరాజ్. ఇక్కడ ఇంటిలో భాషిత భార్గవ్ ఇద్దరు కూడా బిజీగా ఉండటంతో వాళ్ళు కూడా మేము షాపింగ్కి రాము, మాకు టైం లేదు అని అనటంతో ఇక చేసేది ఏమీ లేక పెద్దవాళ్ళందరూ కలిసి షాపింగ్కి వెళ్తారు. ఇక భార్గవి భార్గవ్ ఇద్దరూ కూడా కలుసుకున్నది లేదు. ఎవరి బిజీలో వాళ్ళు టైం గడిపేస్తున్నారు. వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకోవటానికి కూడా టైం కుదరటం లేదు. భార్గవికి తీసుకున్న కేసు సాల్వ్ అవ్వటం లేదు అని చాలా చిరాగ్గా అనిపిస్తుంటుంది. తన రూమ్లోనే అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. ఏం చెయ్యాలో అర్థం కాక ఒక్క క్లూ కూడా దొరక్కపోవటంతో తను ఇంతవరకు సేకరించిన క్లూస్ గురించి అన్నీ కూడా ఒక దగ్గర పెట్టి చూస్తూ ఉంటాడు. కానీ తనకి కరెక్ట్గా అమ్మాయిలు ఎందుకు మిస్ అవుతున్నారు అనేది మాత్రం తెలియటం లేదు. అతనికి బాగా కోపం వచ్చి తన చేతిలో ఉన్నవి అన్నీ కూడా చల్లా చెదురుగా రూమ్ అంతా కూడా పడేస్తూ ఆ ఫైల్స్ గోడకు విసిరేస్తూ అసహనంగా ఫీల్ అవుతూ జుట్టు పట్టుకుంటాడు.
అలా ఒక ఫైల్ అక్కడే ఉన్న కబోర్డు పైన తగిలి కవర్కి తగిలి ఆ కవర్ కింద పడిపోతుంది. చాలాసేపు ఆలోచించి ఆలోచించి ఇక ఇలా కాదు, ఇలా ఆలోచిస్తే బుర్రకి ఎటువంటి ఐడియా కూడా రావటం లేదు. ఎక్కడో ఏదో జరుగుతుంది, నేను ఎక్కడో ఏదో లింక్ మిస్ చేస్తున్నాను, కానీ ఏది మిస్ చేస్తున్నాను అనేది అర్థం కావటం లేదు. నేను మిస్ చేస్తున్నది ఎలా తెలుసుకోవటం అని అనుకుంటూ ఉంటాడు. ఆ కవర్ కింద పడింది కూడా తను చూసుకోలేదు, గమనించలేదు. ఇప్పటికే ఇద్దరు అమ్మాయిలు మిస్ అయ్యారు, కానీ వాళ్ళల్లో ఒకరికి ఒకరికి ఎటువంటి సంబంధం లేదు. మరి కిడ్నాప్ చేసిన వాళ్ళు ఏ విధంగా కిడ్నాప్ చేశారు, ఎందుకు కిడ్నాప్ చేశారు, అసలు కిడ్నాప్ చేసిన వాళ్ళ మోటివ్ ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇదంతా ఆ రాబర్ట్ చేస్తున్నాడా, లేదు అంటే వేరే ఎవరైనా చేస్తున్నారా, దీనికి రాబర్ట్కి సంబంధం ఉందా లేదా, వాళ్ళిద్దరూ మిస్ అవ్వటానికి ఆ లేడీస్ మాత్రమే సంబంధమా, జైల్లోనే ఉండి నా మీద కక్ష బాగానే సాధిస్తున్నాడు, నా ఫ్యామిలీకి ఎటువంటి అపాయం రాకుండా నేను జాగ్రత్త పడుతున్నాను, కానీ ఇటువంటి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా చిన్న క్లూ కూడా లేకుండా చేస్తున్నాడు రాబర్ట్. అసలు అతనే చేస్తున్నాడా, లేదంటే వెనక ఉండి ఎవరి చేత అయినా చేయిస్తూ ఉన్నాడా అని ఇలా రకరకాలుగా తన మైండ్లో ఆలోచనలు వస్తూ ఉన్నాయి. అప్పుడే మేఘన భార్గవ్ దగ్గరకు వచ్చి ఆ రూమ్ చూసి, రేయ్ ఏంట్రా ఈ రూమ్, ఎప్పుడు నీట్గా ఉంచుకుంటావు కదా, ఏంటిప్పుడు ఇలా ఇలా చేస్తే ఎలా భార్గవ్ అంటూ కింద వేసిన పేపర్స్ అన్నీ కూడా తీసి ఒక ఫైల్లో పెడుతూ ఉంటుంది. అన్ని పేపర్స్ తీస్తూ పైనుంచి కింద పడిన కవర్ కూడా తీస్తూ, ఏంట్రా ఈ కవర్ ఇంత పాతగా ఉంది, బాగా దుమ్ము పట్టుకుపోయింది, అవసరమా లేదంటే బయట పడేయమంటావా ఈ కవర్ అని అడుగుతుంది మేఘన. పాతదా, నా దగ్గర కవర్ ఉందా అని ఆ కవర్ వైపు చూస్తాడు. ఒకప్పుడు ఆ కవర్ శ్రీధర్కి యాక్సిడెంట్ అయినప్పుడు ఆ కారులో నుండి తీసుకున్నది. ఏంటి స్టోరీ చదువుతున్న వాళ్ళు ఒక్కరు కూడా అడగలేదు, చిన్నప్పుడు శ్రీధర్ని భార్గవ్ చూశాడు కదా అని. మీరు అడగకపోతేనే నేనే మీకు సమాధానం చెప్పేస్తాను. అప్పుడు యాక్సిడెంట్ అయిన సమయంలో శ్రీధర్ ఫేస్కి కూడా రక్తం అయ్యి ఉండటంతో అప్పటికి ఇప్పటికీ చాలా మార్పులు జరిగి ఉండటంతో గుర్తుపట్టలేకపోతున్నాడు భార్గవ్. ఈ కవర్ ఏంటి అని ఓపెన్ చేస్తాడు. నిజానికి ఒకప్పుడు ఆ కవర్ తీసుకొని వచ్చి అక్కడ పెట్టాడు, కానీ ఆ తర్వాత దాని గురించి పట్టించుకున్నది లేదు. అందులో చాలా పేపర్స్ ఉంటాయి, అంతకుమించి ఒక పెద్ద ఫైల్ కూడా ఉంటుంది. తను కరెక్ట్గా ఆ పేపర్స్ని ఆ ఫైల్ని పరిశీలించి ఉంటే తనకి కేసులకి సంబంధించిన ఆధారాలు అన్నీ కూడా దొరికేది. కానీ తను ఉన్న మూడ్లో వాటన్నిటినీ ఏదో చూశాను అన్నట్లుగా చూసి వదిలేశాడు. అలా కవర్లోనే ఆ పేపర్స్ ఫైల్స్ అన్నీ కూడా పెట్టేసి, అమ్మా ఇవన్నీ పక్కన పెట్టేశాయి, అవసరమేమో, ఇప్పుడు నేను చూసే మూడ్లో లేను, తర్వాత చూస్తాను అని అన్నాడు. సరేలేరా అంటూ మేఘన అన్నీ కూడా క్లియర్ చేసేసి, బయటికి రారా, టీ తాగితే కాస్త మైండ్ రిలాక్స్ అవుతుంది, ఇలా రూమ్లోనే ఉంటే ఇదిగో ఇలాంటి పని ఏదో ఒకటి చేస్తూ ఉంటావు అంటూ బయటకు తీసుకొని వస్తుంది భార్గవ్ని. అలా అందరూ కూడా బిజీగా ఉండటంతోనే ఎంగేజ్మెంట్ రోజు రానే వస్తుంది. భార్గవ్ మేఘనని అమ్మ అని, వర్షాని మమ్మీ అని పిలుస్తూ ఉండటం స్వరూప విని ఆమెకు అర్థం కాక, ఏంటబ్బా ఈ అబ్బాయి మేఘనానేమో అమ్మ అని పిలుస్తున్నాడు, మమ్మీ అని వర్షాన్ని పిలుస్తున్నాడు, ఏం జరుగుతుంది ఇక్కడ? అప్పుడే అక్కడికి వచ్చిన జగతి స్వరూప ఆలోచిస్తూ ఉండటం గమనించి, ఏం ఆలోచిస్తున్నావు స్వరూప అని అడిగింది. అంటే నేను ఒక విషయం అడుగుతాను, మీరు తప్పుగా అనుకోరు కదా అని అడిగింది స్వరూప. ముందు విషయం ఏంటో అడగండి, తప్పుగా అనుకోవాలా వద్దా అనేది తర్వాత ఆలోచించవచ్చు అని అన్నది జగతి. అంటే భార్గవ్ భాషిత నేను ఇద్దరిని కూడా గమనిస్తూనే ఉన్నారు. ఇద్దరు చాలా పద్ధతిగా పర్ఫెక్ట్గానే ఉన్నారు. గౌతమ్ మేఘన ఇద్దరిని అమ్మ నాన్న అని పిలుస్తున్నారు. అలానే ఆకాష్ వర్ష ఇద్దరిని మమ్మీ డాడీ అని పిలుస్తున్నారు. ఇక్కడ అసలు వాళ్ళ పిలుపులు ఏంటో నాకేమీ అర్థం కావటం లేదు. నిజానికి ఈ ప్రశ్న నేను అడగకూడదు, కానీ చూస్తూ ఉంటే నాకు ఏమీ అర్థం కాక అడుగుతున్నాను. ఇంతకీ వాళ్ళ కన్న తల్లిదండ్రులు ఎవరు? గౌతమ్ వర్ష ఇద్దరు భార్యాభర్తలు, ఆకాష్ మేఘన భార్యాభర్తలు. మరి వీళ్ళ పిలుపులు ఏంటి ఇలా డిఫరెంట్గా ఉన్నాయి అని అడిగింది. ఈ విషయం నిజానికి ఇలా చెప్పకూడదు, కానీ భాషిత మీ ఇంటికి వస్తుంది, తన గురించి ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా సరే మీకు నిజాలు తెలియాలి కాబట్టి మీకు మాత్రం ఈ విషయం చెప్తున్నాను, మీరు తప్పుగా తీసుకోవద్దు. నిజంగా భాషిత చాలా మంచిది. అసలుకి భార్గవ్ భాషిత ఇద్దరు ఎవరు ఏంటి అనేది క్లియర్గా చెప్తుంది. ఎందుకు వాళ్ళ నలుగురిని అమ్మా నాన్న మమ్మీ డాడీ అని పిలుస్తున్నారు అనేది కూడా మొత్తం క్లియర్గా జగతి స్వరూపకి చెప్తుంది. అంతా విన్న స్వరూప ఒక్కసారిగా నోరు తెరుస్తూ, అంటే దీని అర్థం మేఘన పిల్లలు కాదా వీళ్ళిద్దరూ అని ఆశ్చర్యంగా అడుగుతుంది. నా ముందు ఈ మాట అంటే అన్నావు కానీ మేఘన ముందు మాత్రం అస్సలు అనద్దు, తను చాలా బాధపడుతుంది. చిన్నప్పటి నుంచి వాళ్ళ ముగ్గురు కలిసి ఒకే చోట పెరిగారు. వాళ్ళ ప్రయాణం ఇప్పటి వరకు కూడా కలిసే సాగింది. వాళ్ళు ఏ రోజు కూడా దూరంగా ఉన్నది లేదు. అందుకే ఒకప్పుడు అక్కగా పిలిచిన మేఘనాని ఇప్పుడు అమ్మ అంటూ ప్రేమగా పిలుస్తూ అక్క నుండే తల్లి ప్రేమను పొందుతూ అలానే మా దగ్గరకు మమ్మల్ని ప్రేమిస్తూ మా అందరినీ ప్రేమను దక్కించుకున్నారు ఆ ఇద్దరు.
నిజంగా మీ ఫ్యామిలీ చాలా గొప్పది. నిజంగా నేను అటువంటి పొజిషన్లో ఉంటే ఇలా చేయలేకపోదునేమో. ఇందులో మా ఫ్యామిలీ గొప్పతనం కంటే కూడా ఆ పిల్లల్ని అర్థం చేసుకున్న మేఘన వర్ష ఇద్దరు చాలా గొప్పగా కనిపిస్తారు నాకు. నిజంగా నా ఇద్దరు కోడళ్ళు మాత్రం ఆనిముత్యాలు అని అన్నది జగతి. అప్పుడే అక్కడికి వచ్చిన మేఘన, ఏంటత్తయ్యా మమ్మల్ని ఆనిముత్యాలు అంటున్నారు అని అడిగింది. నా కోడలు ఎంత గొప్పదో అని చెప్తున్నానురా అంటూ పక్కన ఉన్న మేఘనని అప్పుడే అక్కడికి వస్తున్న వర్ష ఇద్దరిని దగ్గరకు తీసుకుంటూ మురిసిపోతూ అన్నారు జగతి. వాళ్ళ ముగ్గురి అనుబంధం చూస్తూ ఉంటే స్వరూపకి కూడా చాలా ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. రేపు నాకు కోడలిగా వచ్చే భాషిత కూడా నాతో ఇలానే ఉంటుంది. ఖచ్చితంగా ఈ ఇంటి నుంచి వచ్చిన అమ్మాయి కాబట్టి నాకు ఫ్యూచర్ గురించి భయపడవలసిన పనే లేదు. కుటుంబం అంతా కూడా కలిసే ఉంటుంది అని మనసులో ధీమాగా అనుకుంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన జగదీష్, ఏంటి అత్తాకోడళ్ళ ముగ్గురు అలా ఖర్చుకుపోతున్నారు అయస్కాంతంలా అని అడుగుతారు. ఏం లేదులేండి, నా కోడల గొప్పతనం చెప్తున్నాను స్వరూప గారికి అని అంటుంది. జగదీష్ కూడా నవ్వుతూ వాళ్ళ గొప్పతనం గురించి ఎంత చెప్పినా తక్కువే అని ఆయన కూడా వాళ్ళిద్దరినీ పొగుడుతూ ఉంటారు. మామయ్య, మీరు మమ్మల్ని ఇలా పొగుడుతూ ఉంటే అక్కడ పనులు ఎవరు చేస్తారు? వెళ్ళి పెళ్ళికి వచ్చే వాళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానించండి అంటూ మేఘన వర్ష ఇద్దరు కూడా అక్కడి నుంచి వాళ్ళ పని వాళ్ళు చూసుకోవటానికి వెళ్ళిపోతారు. అలా ఎంగేజ్మెంట్కి అన్ని పనులు కూడా సిద్ధమైపోయాయి. ఇక్కడ రూమ్లో సాత్విక్ నీట్గా రెడీ అవుతూ ఉంటాడు. ఎప్పుడెప్పుడు బయటకు పిలుస్తారా, ఎప్పుడెప్పుడు బయటకు వెళ్ళి భాషితని చూద్దామా, తన ప్రియమైన భాషిత ఎప్పుడు కనిపిస్తుందా ఎంగేజ్మెంట్ డ్రెస్లో అని ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాడు. భాషిత కూడా అందంగా ముస్తాబు చేసి ఉంటారు ఆమె ఫ్రెండ్స్, అలానే మేకప్ వేయటానికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా సరదాగా భాషితని ఆట పట్టిస్తూ కబుర్లు చెప్పుకుంటూ బయటకు ఎప్పుడు పిలుస్తారు అని చూస్తూ ఉంటారు. ఇదండి ఇవాటి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.